అందరికీ నమస్కారం. మినరల్ వాటర్ బాటిల్స్లో వాటర్ తాగే వాళ్ళందరికీ కూడా భారీ షాక్ అయితే తగిలింది. WHO సంచలన ప్రకటన అయితే చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. కాస్త ఈ మధ్య ఆరోగ్యం మీద శ్రద్ధ ఎక్కువైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వాటర్ కూడా ఎంతో ప్రాధాన్యత అయితే ఇస్తున్నారు. బయటికి వెళ్ళినప్పుడు కూడా మనం సాధారణంగా రోడ్డు పక్కన దొరికే నీటిని తాగడానికి భయపడుతుంటాం. అందుకే ఎక్కువ మంది మినరల్ వాటర్ బాటిల్స్ వైపే మొగ్గు చూపుతూ ఉంటారు. అవి శుభ్రంగా ఉంటాయి, అలాగే ఆరోగ్యకరమని కూడా భావించి తాగుతూ ఉంటారు. కానీ తాజా అధ్యయనం తేల్చిన విషయాలు చూస్తే ఇకపై అలాంటి నీటిని తాగేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించక తప్పదంటున్నారు. రెండు వందల యాభై తొమ్మిది మినరల్ వాటర్ బాటిల్స్లో పరిశోధన అయితే జరిగింది. న్యూయార్క్ స్టేట్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు జర్నలిజం ప్రాజెక్ట్ ఓఆర్బీ మీడియాతో కలిసి ఒక విశ్లేషణ నిర్వహించారు. ఇందులో America, China, Bharat, Brazil, Indonesia, Kenya వంటి తొమ్మిది దేశాల్లో చలామణిలో ఉన్నటువంటి పదకొండు ప్రముఖ బ్రాండ్ల మినరల్ వాటర్ బాటిల్స్ని పరీక్షించారు. మొత్తం రెండు వందల యాభై తొమ్మిది బాటిల్స్లోని వాటర్ శాంపిల్స్ని సేకరించారు. అయితే అక్కడ షాకింగ్ విషయం బయటపడింది. తొంభై శాతం బాటిల్స్లో ప్లాస్టిక్ రేణువులు ఉన్నాయంటున్నారు. ఇవే క్యాన్సర్కి ఎక్కువగా కారణాలు అవుతున్నాయి. ఈ పరీక్షలో తొంభై శాతం మినరల్ వాటర్ బాటిల్స్లో నీటిలో ప్లాస్టిక్ కణాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు తేల్చారు. ఒక్కో బాటిల్లో గరిష్టంగా పదివేల మైక్రో ప్లాస్టిక్ రేణువులు కూడా ఉన్నట్లు గుర్తించారు. అన్ని నమూనాల్లో కేవలం పదిహేడు బాటిల్స్ నీటిలో మాత్రం ప్లాస్టిక్ అవశేషాలు లేవని తెలిపింది. మొత్తం రెండు వందల యాభై తొమ్మిది మినరల్ వాటర్ బాటిల్స్ చెక్ చేసిన తర్వాత పరీక్షిస్తే ఓ పదిహేడు బాటిల్స్లో మాత్రం ప్లాస్టిక్ అవశేషాలు లేవు. మిగతా వాటి అన్నింటిలోనూ తొంభై శాతం బాటిల్స్లో పదివేల మైక్రో ప్లాస్టిక్ రేణువులు ఉన్నట్లుగా పేర్కొన్నారు. ఇక్కడ నిజానికి చెప్తున్నట్లయితే మినరల్ వాటర్ కంటే కుళాయి నీరే మేలు అంటున్నారు. మినరల్ వాటర్ బాటిల్స్లో ఉండే నీరు మామూలు కుళాయి నీటితో పోలిస్తే ఎక్కువ హానికరం కావచ్చని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్లో తయారీలో ఉపయోగించే పదార్థాల వల్ల ఈ ప్లాస్టిక్ కణాలు నీటిలోకి చేరుతున్నట్లు అంచనా వేస్తున్నారు. దీనిపై వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ కూడా స్పందించింది. ఈ విషయంపై స్పందించిన ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO mineral water బాటిల్స్లోని నీటి వల్ల కలిగే అనారోగ్యాల సమస్యలపై ఆరోగ్య సమస్యలపై త్వరలోనే ఇంకా లోతైన అధ్యయనం చేపడతామని తెలిపింది. అయితే ఇప్పటికి ప్రజలు మాత్రం బయట నీరు తాగే ముందు పునరాలోచన చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆరోగ్యంగా ఉండాలంటే మినరల్ వాటర్ బాటిల్స్ నీరే బెటర్ అని అనుకుంటూ వచ్చాం. కానీ తాజా పరిశోధన వెలుగులోకి వచ్చాక వీటిపై స్పష్టత వచ్చే వరకు మరింత జాగ్రత్తగా ఉండటమే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.